హలో అండి, నమస్తే. నేను Shanti. Welcome to Shanti USA Stories. ఈరోజు వచ్చేసి Kanuma special bagara rice with chicken curry. Process చాలా సింపుల్గా చేసేస్తున్నాను. రైస్ కోసం కుక్కర్లో ఆయిల్ యాడ్ చేసి all spices, biryani spices add చేశాను. ఈ బగారా రైస్లో ఈరోజు ఓన్లీ ఆనియన్ పచ్చిమిర్చితోనే చేసేస్తున్నాను, Authentic Bagara Rice. ఈ ఆనియన్ పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇవి అంతా కలిసేలాగా ఆనియన్స్, పచ్చిమిర్చి, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కట్ట పుదీనా యాడ్ చేశాను. ఈ పుదీనా పెద్ద పెద్ద ఆకులు ఉంటే కట్ చేసి యాడ్ చేశాను. ఈ పుదీనా కూడా కుక్ అవ్వాలి. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత దీంట్లో హాఫ్ స్పూను ధనియాల పొడి, 1/4 స్పూన్ గరం మసాలా యాడ్ చేసి అంతా కలుపుకోవాలి. అంతా ఇలా కలుపుకున్నాం కదా, ఇది కూడా కొద్దిసేపు ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఆనియన్ పచ్చిమిర్చితో గరం మసాలా ఫ్లేవరు అంతా వాటికి పడుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న రైస్కి డబల్ క్వాంటిటీ వాటర్ యాడ్ చేసుకోవాలి. 3 కప్స్కి నేను 6 కప్స్ వాటర్ యాడ్ చేశాను. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత వాటర్కి రైస్కి సరిపోను సాల్ట్ చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ మసలాలి. ఆ వాటర్ మసలు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ యాడ్ చేసి అంతా కలిపేసి మనం కుకింగ్ ప్రాసెస్కి దీన్ని పక్కన స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇది వచ్చేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆ 10 మినిట్స్ కుక్ చేసిన తర్వాత 10 మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టేస్తే రైస్ రెడీ అయిపోతుంది. అంతే సింపుల్. ఇప్పుడు Chicken Curry కోసం కడాయి తీసుకొని కడాయిలో కర్రీకి సరిపోను ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి చాప్ చేసినవి యాడ్ చేసేసాను. దీంట్లో కర్రీలోకి కాబట్టి ఆనియన్స్ చిన్నగా కట్ చేశాను. ఇవి యాడ్ చేసిన తర్వాత దీంట్లో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కొంచెం పసుపు యాడ్ చేయాలి. ఈ సాల్ట్ పసుపు యాడ్ చేసిన తర్వాత అంతా కలిపేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఇది మనం ఫ్రెష్గా మిక్సీ చేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పటికప్పుడు మిక్సీ చేసి మనం యాడ్ చేస్తే కర్రీలో మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇది మాత్రం మిస్ చేయొద్దు. ఇదంతా పచ్చివాసన పోయే వరకు కుక్ అయిన తర్వాత దీంట్లో కారం మనం ఈ స్టేజ్లో యాడ్ చేస్తే కర్రీ మొత్తానికి మంచిగా రెడ్ కలర్ వస్తుంది. అందుకని నేను ఆయిల్లోనే కారం యాడ్ చేస్తున్నాను. ఒక ఫుల్ స్పూన్ కారం యాడ్ చేసి అది కూడా అంతా కలిసేలాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత కూడా ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వచ్చేసి దీంట్లో యాడ్ చేయాలి.
ఇలా చికెన్ కూడా యాడ్ చేసి ఈ కారం, ఆనియన్, పచ్చిమిర్చి వీటి మొత్తంలో చికెన్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇలా యాడ్ చేయడం వల్ల ఈ పీసెస్ అనేవి మనం మ్యారినేట్ చేయం కదా చికెన్ని కర్రీలో యాడ్ చేసేటప్పుడు, పీసెస్కి కూడా కలర్ రెడ్గా మంచిగా వస్తుంది ఆయిల్లో కారం యాడ్ చేస్తే. ఇది ఒక టిప్. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా 10 మినిట్స్ కుక్ అయింది కదా, ఈ స్టేజ్లో కొంచెం పుదీనా యాడ్ చేస్తున్నాను. ఈ పుదీనా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కువ యాడ్ చేయకూడదు పుదీనా, లేదంటే పుదీనా ఫ్లేవర్ డామినేట్ చేసేస్తుంది. చాలా లైట్గా కొంచెమే యాడ్ చేసుకోవాలి. ఇలా కర్రీ అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు లిడ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. ఈలోపు నేను టొమాటో కట్ చేసుకున్నాను. ఒక హాఫ్ టొమాటో యాడ్ చేస్తున్నాను. హాఫ్ టొమాటో యాడ్ చేసిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఎండు కొబ్బరిని పొడిలాగా చేసుకున్నది ఒక ఫుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఈ ఎండు కొబ్బరి పొడి యాడ్ చేయడం వల్ల కర్రీకి మంచి గ్రేవీ టెక్స్చర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా కుదురుతుంది. సో ఇదంతా యాడ్ చేసిన తర్వాత మనం యాడ్ చేసిన ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి, టమాటోసు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం అంతా కలిపాం కదా, ఈ స్టేజ్లో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, హాఫ్ కొత్తిమీర నేను ఈ స్టేజ్లో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి లిడ్ పెట్టేసి ఇంకో 10 మినిట్స్ కుక్ అవ్వనిస్తాను. ఇలా కుక్ అయిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని తగ్గితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా మనం ఈ కర్రీలో వాటర్ అస్సలు యాడ్ చేయలేదు, ఇది చికెన్లోంచి వచ్చిన వాటరే. గ్రేవీ మంచిగా తినేటప్పుడు రైస్లో కలుపుకోవడానికి ఉండేలాగా మంచిగా గ్రేవీ ఫామ్ అయింది, వాటర్గా లేకుండా. మిగిలిన ఇంకా హాఫ్ కొత్తిమీరని యాడ్ చేసేసి లిడ్ పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇంతే సింపుల్గా రెడీ అవుతుంది బగారా విత్ Chicken Curry. ఇక్కడ మనం ఎక్కువ మసాలాసు ఎక్స్ట్రాస్ ఏమీ యాడ్ చేయలేదు. ధనియాల పొడి, గరం మసాలా అవి యాడ్ చేసినా చాలా తక్కువ యాడ్ చేసాము. ఫ్లేవర్స్ అయితే చాలా బాగా వస్తాయి. మేము ఈసారి సంక్రాంతి ఫెస్టివల్లో కనుమకైతే ఇది చేసుకున్నాము, Bagara rice with chicken curry. Taste అయితే చాలా బాగా వచ్చింది. మీలో ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.